హోలీ పండుగ రోజున చిన్ని సీరియల్ షూటింగ్ టైంలో అయితే కావ్యతో కలిసి నిఖిల్ అయితే హోలీ సెలబ్రేషన్ వేడుకలు అయితే ఘనంగా జరుపుకుంటూ వచ్చేసాడు. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. అయితే చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా చిన్న పిల్లలలాగా అయిపోయి అందరూ జరుపుకున్న ఘనమైన వేడుక హోలీ పండుగ. రంగులతో ఆనందంతో వెల్లివెత్తుతూ ఉంటారు ఈ సెలబ్రేషన్లో. అయితే ఈ సెలబ్రేషన్లో మన బుల్లితెర వెండితెర సభ్యులు కూడా కలిసి కట్టుగా కొంతమంది కుటుంబ సభ్యుల మధ్యన జరుపుకుంటూ కనిపిస్తున్న కొన్ని ఫొటోస్ షేర్ చేసుకుంటూ వచ్చారు. అయితే మన బుల్లితెర నటులు ఇప్పటికీ ఈవెంట్స్, ప్రోగ్రామ్స్ అంటూ హోలీ సెలబ్రేషన్తో మనల్ని నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉంటారు. అలా అందరికీ ఆసక్తమైన జంట అమర్ తేజస్వినులు కూడా. అలానే కావ్య నిఖిల్ ఈ మధ్యన బుల్లితెర భాగంగా హాట్ టాపిక్గా నిలుస్తూ ఉన్నారు నిఖిల్ కావ్య. ఇక నిఖిల్ చిన్ని సీరియల్ లోపలికి ఎంట్రీ అయిన తర్వాత నిఖిల్ కావ్యాల కోసం తెలుసుకోవడానికి నెటిజన్స్ ఎంతో ఆసక్తి చూపిస్తున్నారు. అలానే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నిఖిల్కి ఎంతో స్పెషల్ అంట. ఈ హోలీని మరింత అందంగా సెలబ్రేషన్ చేసుకున్నందుకు తనకి ఇష్టమైన వ్యక్తులతో అయితే ఈ హోలీ ఆడేందుకు సిద్ధమైనట్టుగా తెలుస్తుంది నిఖిల్. అయితే ఈ హోలీ పండుగ రోజున అయితే చిన్ని సీరియల్ షూటింగ్లో టైంలో అయితే ఇంకా కావ్యతో కలిసి ఈ హోలీ పండుగ రోజున ఇంకా ఘనంగా అయితే సెలబ్రేషన్ చేసుకుంటూ వచ్చేస్తున్నారు నిఖిల్ కావ్యతో కలిసి. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. ఆ ఫొటోస్ చూసిన అభిమానులు అందరూ మీ ఇద్దరు త్వరగా కలుసుకోవాలి అనేసి కామెంట్స్ రూపంలో తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది.